అయ్యో, టైడ్ అయినట్టుంది రియా.
తన్ని లేపండి నాన్న, తను పుష్ చేయకపోతే పెద్ద ప్రాబ్లం అవుతుంది.
ఇది వ్యాక్యూమ్ కప్పు పెట్టి తీయాల్సి వచ్చేలా ఉంది.
వాక్యూమ్ కప్ కోసం వాళ్ళు ఎక్కడికి వెళ్తారు?
వాక్యూమ్ కప్పా? అదేంటి? దాంతో ఏం చేస్తారు చెప్పు.
I show you. Mother వల్ల బిడ్డని బయటికి పుష్ చేయలేనప్పుడు ఒక వాక్యూమ్ కప్ ని లోపలికి పంపిస్తారు. అది బిడ్డ తలని గట్టిగా పట్టుకుంటుంది. దాన్ని నెమ్మదిగా బయటికి లాగితే ఆ తర్వాత బిడ్డని ఈజీగా బయటికి తీయొచ్చు.
ఇది నేను చేయగలను. I can do this.
ఎలా?
Vacuum cleaner sir.
Vacuum cleaner?
Vacuum cleaner లో ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది పాణి.
నేను ఆ ప్రెషర్ని కంట్రోల్ చేయగలను.
అక్కడ వాక్యూమ్ క్లీనర్ ఉందా?
నా ఆఫీస్ రూమ్ లో ఉంది.
వెంకట్, నువ్వు త్వరగా వెళ్ళి తీసుకురా.
ఇదిగో
Come on Shweta, push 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 Shweta, come on come on come on come on Shweta, push Shweta.
Shweta, ఏమైంది?
ఏమైంది?
ఏమో తెలీదు.
రియా, కరెంటు పోయింది.
ఏమైంది? మరి వాక్యూమ్ క్లీనర్ ఎలా పనిచేస్తుంది?
వెంకట్, నువ్వు వెళ్ళి వాక్యూమ్ క్లీనర్ తీసుకురా. పవర్ వచ్చేలా నేను చేస్తాను.
ఎలా?
మిలిమీటర్, నువ్వు వైరస్ ని బయటికి లాగు. Come on quick.
Sir బయటికి వెళ్ళండి సార్, బయటికి వెళ్ళండి సార్, చెప్పేది వినండి, బయటికి వెళ్ళండి sir, get out sir, నేను చెప్పేది వినండి, బయటికి వెళ్ళండి సార్, చెప్పేది వినండి, బయటికి వెళ్ళండి సార్, సార్.
You molecule, behave yourself, behave yourself.
ఈ వైరస్ కాదురా, నేను కనిపెట్టిన వైరస్ ఇన్వర్టర్. త్వరగా తీసుకురా, పో పో.
Sir sir.
Sorry sir. Hey Nikhil, hostel మన వాళ్ళందరినీ లేపు. దొరికిన కార్ బ్యాటరీస్ అన్ని తీసుకురా.
Okay
okay? హే, ముఖ్యంగా ప్రెషర్ గేజ్ తీసుకురా. ఓకే
ఓకే. ఎమర్జెన్సీ, అందరూ వెంటనే పీటీ హాల్కి రండి. పాణి ఎక్కడ?
sir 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 ఇక్కడ ఉన్నాను సార్. నిఖిల్, అన్ని స్విచ్లు ఆఫ్ చేసి ఇన్వర్టర్ని మెయిన్ బోర్డ్కి కనెక్ట్ చేయి. ఇదిగో
పాణి, ఇదిగో vacuum cleaner.
Venkat, నీ కెమెరాకి యూజ్ చేసే లెన్స్ క్లీనర్ తీసుకురా.
You mean blower?
Yeah yeah
Okay Phani, ఇదిగో బ్లోవర్.
గుడ్. ఈ ప్రెషర్ గేజ్ ని వాక్యూమ్ క్లీనర్ పైప్ కి ఫిట్ చేయి.
ఓకే పాణి, ఇది రెడీ.
స్విచ్ అన్ని ఆఫ్ చేసి ఉన్నాయి కదా. టేబుల్ టెన్నిస్ లైట్ స్విచ్ ని కంప్యూటర్ లైన్ స్విచ్ మాత్రం ఆన్ చేయి.
ఎస్ నిఖిల్, ఇప్పుడు కంప్యూటర్ ఆన్ చేయి.
Love you Phani.
Venkat, ఇప్పుడు ఆన్ చేయి.
సరే, ఆన్.
Sir sir sir.
Riya, suction ఎంత వరకు ఉండొచ్చు?
0.5కి మించి ఉండకూడదు.
వెంకట్, 0.5.
క్లోజ్ చేసుకో. 0.5.
వెంకట్, ఆఫ్ చేయి.
Okay, off.
Nikhil, table దగ్గరికి వెళ్ళు. ఇలా చూడు, నేను పుష్ చేస్తున్నట్టు బిడ్డని కిందకి పుష్ చేయి. ఇలా పుష్ చేయి.
Okay okay
Venkat, on చేయి.
okay, on.
Come on Shweta, push చేయి, పుష్ చేయి, లేదంటే బిడ్డకి చాలా ప్రమాదం.
Come on Shweta, push.
బిడ్డ బయటికి రావడం స్టార్ట్ అయింది.
Come on Shweta, push.
Come on, come on Shweta, push. Come on, push. Shweta,
Venkat, off చేయి.
off.
రెండు క్లిప్స్ పెట్టి బొడ్డు తాడిని కట్ చేయండి.
వెంకట్, క్లిప్ పెట్టు. సిజర్స్ తీసుకురా.
Be careful.
ఏ చూసి జాగ్రత్త, సెంటర్లో.
రియా, బిడ్డెందుకని ఏడవడం లేదు?
ఏ ఏ చామ్ చామ్, చూడరా.
పాణి, బిడ్డ వీపుని నిమురు.
లేదు, కొంచెం కూడా కదలిక లేదు.
నోట్లో నోరు పెట్టి ఊదు పాణి.
Come on Cham.
బాబులో ఏ చలనము లేదు రియా.
No. Oh God.
Riya.
బాధపడకు శ్వేత, ఆల్ is well చెప్పు, ఆల్ is well చెప్పు.
తన్నాడు.
ఏంటి?
బాబు తన్నాడు. All is well, all is well.
All is well, all is well, all is well.
All is well, all is well,
All is well.
All is well, All is well.
All is well.
Virus కనుక నా మనవడు ఇంజనీర్ కావాలని చెప్పాలి, డిప్ప మీద ఒక్కటిద్దాని రెడీగా ఉన్నాను. కానీ ఆ రోజు వైరస్ చెప్పింది విని మేము ఆశ్చర్యపోయాం.
ఎలా తంతున్నాడు చూసారా? ఫుట్బాల్ ప్లేయర్ అవుతావరా? అవ్వరా? నీ మనసుకు ఏమవ్వాలనిపిస్తుందో అదే అవ్వరా బంగారు. అవును, ఎక్కడికి వెళ్తున్నావు? I'm not finished with you. నువ్వు కాలేజీకి వచ్చిన మొదటి రోజు నన్ను ఒక ప్రశ్న అడిగావే, స్పేస్ లో పెన్సిల్ ఎందుకు యూజ్ చేయకూడదని. స్పేస్ లో పెన్సిల్ మురుకు విరిగిపోతే జీరో గ్రావిటీలో అది అక్కడక్కడే తిరుగుతూ ఉంటుంది. అది కళ్ళలోనో ముక్కులోనో లేదా అక్కడున్న ఏదైనా ఇన్స్ట్రుమెంట్ ప్యానల్లోనో ఇరుక్కుని అవి డ్యామేజ్ అయ్యే chance. You know that? You are wrong, you are wrong. You cannot be right all the time. You understand?
Yes sir.
This is an important invention. Understand?
Yes sir.
మా డైరెక్టర్ చెప్పారు, ఎప్పుడు నీకు ఒక ఎక్స్ట్రాడనరీ స్టూడెంట్ కనిపిస్తాడు, వాడికి పోయి చదువుకో. ఎగ్జామ్స్ రాసి పాస్ అయ్యాక ఎక్కడికైనా వెళ్ళి నీ ఇష్టం.
And now, Student of the Year, Panchabatla Sarangapani.
Sir, one photo please.